హాయ్ అండి, welcome to my channel Vijay Sarees Collections. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. తిరుపతి గంగమ్మ టెంపుల్ అండి, కుప్పం. చూడండి, అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాను. శుక్రవారం రోజు వీడియో అండి. అమావాస్య రోజు, శ్రావణ శుక్రవారం లాస్ట్ రోజు, అలాగే అమావాస్య కూడా కదండి ఆ రోజైతే. ఇంకైతే గుడిలోకి అయితే వెళ్ళాను. చూడండి, ఇక్కడైతే వినాయకుడు, ఇదైతే ముత్తుమారెమ్మ అండి. అమ్మవారు అయితే ముత్తుమారెమ్మ, నాగలరాళ్ళండి. పెద్ద పెద్ద వేప చెట్టు, రావి చెట్టు అయితే ఉంటుంది గుడి వెనుకండి ఇదైతే. ఇంకా గర్భగుడిలో అయితే అమావాస్య పూజ అయితే చేయరు. అమ్మవారికి అయితే నేను వెళ్ళేటప్పటికి అమ్మవారికి లోపల గర్భగుడిలో పూజ చేసుకుని, ఇది అమ్మవారి ముందరండి. అమ్మవారు ఇలా అయితే పూజ అయితే అమ్మవారిని ఇలా అలంకరించారు. చాలా బాగుంటుంది అమ్మవారు చూడడానికి. నేనైతే మ్యాక్సిమం ఎప్పుడు కూడా వెళ్తానండి, అమావాస్య రోజు ఎప్పుడు కూడా వెళ్తాను. అయితే ఎప్పుడు కూడా వీడియో అయితే చేయలేదు, ఈరోజు అయితే చేస్తున్నానండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అమావాస్య రోజు పూజకైతే వెళ్ళండి, చాలా మంచిది. నేనైతే చాలా నమ్ముతానండి. మీరు కూడా నమ్మేట్టుగా ఉంటే అమ్మవారి పూజకైతే వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఈ హారతి చూడాలండి మనము. ఈ హారతి అంత పవర్ఫుల్ అంటే చాలా, అడిగి అదేమో అంటారు కదా, చాలా పవర్ఫుల్ అంతే, ఇంకేం చెప్పలేకవ్వదు. చూడండి, హారతి అయితే తీస్తున్నారు స్వామివారు. ఇలా ఫస్ట్ ఒకటి అన్నకు రెండు దీపాలతో, అన్నంకైతే మూడు దీపాలతో ఇలా పెంచుకుంటూ పోయి లాస్ట్లో అయితే ఒక్క దీపంతో అయితే దీపం హారతి అయితే తీస్తారండి అమ్మవారికి. చూడండి, అమావాస్య రోజు ఎప్పుడు కూడా ఇలానే ఉంటుంది. అమ్మవారు ఆ టైంలో చూడడానికి చాలా కళావాసంతో ఉంటారండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా తీసేస్తూ ఉన్నారు. డైరెక్ట్గా చూడాలే కానీ చాలా బాగుంటుందండి అమ్మవారు అయితే. అప్పుడైతే ఆ రోజైతే మనం మొక్కుకున్న మొక్కులైతే బాగా నెరవేరుతాయి. నేనైతే బాగా నమ్ముతాను. మీలో ఎవరైనా కూడా రావాలంటే కూడా అమావాస్య రోజైతే వెళ్ళండి. అమ్మవారి మీద ఉంది చూడండి నిమ్మకాయ మాల. ఆ మాల అయితే మనకందరికీ కూడా, వెళ్ళిన వారికి అందరికీ కూడా ఒక్కొక్క నిమ్మకాయ కూడా ఇస్తారండి పూజ అంతా అయిన తర్వాత. ఇలా అయితే హారతి అన్నీ కూడా చూడండి ఎంత బాగా స్వామివారు అయితే చాలా బాగా చేస్తారండి. పూజ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చూడాలి, రెండు కన్నులు కూడా సరిపోదు. నేనైతే ఎప్పుడు వీడియో చేయలేదు, ఈరోజే చేస్తున్నా.
చూడండి, ఇలా లాస్ట్లో అయితే ఇలా ఒక్క దీపంతో అయితే తీస్తారు. అన్ని హారతులన్నీ అయిన తర్వాత అయితే అమ్మవారికి చూడండి, ఇలా ఏమంటారో నాకైతే తెలియదు, అమ్మవారికి అయితే ఇట్లా విసనకర్రతో విసురుతారండి. అదే అమ్మవారికి శాంతి చేసినట్టు, అంటే అమ్మవారిని నిద్రపుచ్చినట్టు. చూడండి, ఇలా. ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకైతే మహామంగళారతి అయితే ఇచ్చేస్తారండి. చూడండి, జనాలు కూడా చాలా మంది వస్తారు. అసలు అమావాస్య రోజైతే ఎక్కువ మంది, శుక్రవారం కూడా ఉంటారు, బట్ అమావాస్య రోజైతే ఎక్కువ మందే వస్తారండి, చాలా మంది ఉంటారు. ఇలా అయితే పూజ అయితే జరిగిందండి, జరుగుతూ ఉంది. ఇంకా దీపాలన్నీ కూడా అయ్యాయి కదా. ఇంకైతే స్వామివారు ఇక్కడ అమ్మవారికి అయితే హారతి తీసేసి, ఇంకా గర్భగుడిలో అమ్మవారికి కూడా హారతి తీసేసి మహామంగళారతి అయితే ఇచ్చేస్తారండి. ఇంకైతే చూడండి, ఇలా మహామంగళారతి ఇచ్చి మా అమ్మవారి ముందరైతే ఇలా గుమ్మడికాయ కూడా కొడతారు. ఇలా అయితే జరుగుతుందండి. చాలా బాగుంటుంది. పూజ అయితే చూడాలే కానీ మనం రియల్గా చూస్తేనే చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి సిస్టర్. చూడండి, ఇలా మహామంగళారతి అయితే అవుతూ ఉంది అమ్మవారికి. ఇంకా స్వామివారు అయితే చూడండి, గర్భగుడిలో అయితే వెళ్ళి అమ్మవారికి హారతి ఇస్తున్నారు. ఇలా పూజ అయిన తర్వాత ఇంకా అందరికీ కూడా తీర్థ ప్రసాదాలు అయితే ఇస్తారు. తీర్థ ప్రసాదాలు తీసుకొని అందరూ కూడా వచ్చేసి అమ్మవారి నిమ్మ పండు, వేపాకు కూడా ఇస్తారండి. కావాల్సిన వారికి అయితే, నమ్మేవారైతే తీసుకుంటాము. నాకైతే అమ్మవారి నిమ్మ పండు ఇస్తేనే కానీ అంటే ఒక్క సాటిస్ఫైడ్ కాదు. నాకు కూడా అమ్మవారి నిమ్మపండు అయితే ఇచ్చారు. ఇంక లాస్ట్లో నేను కూడా ఇలా అయితే పూజ అయితే చేసి ఇంకా అమ్మవారి దగ్గర ఇంకా అందరూ కొంచెం క్రౌడ్ తగ్గినారు కదా, ఇంకప్పుడైతే అమ్మవారి దగ్గర అయితే నేను కూడా ఇలా వెళ్ళి పూజ చేసేసుకొని వచ్చేసానండి. ఇలా జరుగుతుంది. ఎవరికన్నా నచ్చితే అందరూ కూడా ఒక్కసారి అమావాస్య పూజ రోజు అయితే వెళ్ళండి, చాలా బాగుంటుంది. నేను ఇలా పూజ చేసేసుకుని వచ్చేసాను. ఇంకా అంతలో మా ఇంటాయన, మా బాబు అయితే ప్రసాదం తీసుకొని వచ్చి వేసారండి.